సమతుల ఆహారం లోపిస్తే రక్తహీనత సమస్య తలెత్తుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఇద్దరు మహిళల్లో ఒకరికి రక్తహీనత సమస్య ఉంటుందని పలు అధ్యయనాల్లో తేలింది. రక్తహీనతను గుర్తించాలంటే ల్యాబ్లో రక్త పరీక్షలు చేయాల్సిందే. గ్రామీణులు సకాలంలో రక్తహీనతను గుర్తించకపోవడంతో బాధితుల్లో సమస్య తీవ్రమవుతుంది. రక్తహీనతను సులభంగా గుర్తించే వీలుంటే వెంటనే వైద్యం అందించే అవకాశం ఉంటుంది. దాన్ని గుర్తించిన డాక్టర్ సూర్య రక్తహీనతను గుర్తించడానికి ఓ పరికరాన్ని రూపొందించారు. అది ఎలా పనిచేస్తోందో డాక్టర్ సూర్య మాటలోనే విందాం.
రక్తహీనత అనేది చాలా ఎక్కువ మందిలో కనిపించే సమస్య. దాదాపు సగానికి మంది పైగా రక్తహీనతతో బాధపడుతున్నారు. కానీ దీన్ని అందరూ సాధారణంగా తీసుకుంటారు. చాలామందికి వాళ్ళకి రక్తహీనత ఉందనే విషయం కూడా తెలియదు. కానీ రక్తహీనత వల్ల ఎన్నో సమస్యలు కూడా వస్తాయి. అలాంటి రక్తహీనతను సులభంగా గుర్తించేలా ఓ పరికరం రూపొందించారు డాక్టర్ సూర్య. ఐఐటి ముంబైలో ఫెలోషిప్ పూర్తి చేసిన డాక్టర్ సూర్య ఆ పరికరానికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. హలో సూర్య గారు.
హలో అండి.
మీరు రూపొందించిన పరికరానికి సంబంధించిన వివరాలు ఏంటి? రక్తహీనతకు సంబంధించిన సమస్య పైన మీరు ఆ పరికరం రూపొందించారు కదా, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి?
మీరు చెప్పినట్టు రక్తహీనత చాలా ప్రాబ్లమ్స్ని కాజ్ చేస్తుంది. సో అందులో రక్తహీనతలో కూడా రకాలు ఉన్నాయి. కొన్ని ఐరన్ తగ్గడం వల్ల ఒక రకమైన రక్తహీనత వస్తుంది. కొన్ని వైటమిన్స్ B12 లేదా ఫోలిక్ యాసిడ్ తగ్గడం వల్ల మరిన్ని రకాల రక్తహీనత వస్తుంది. కొన్ని జెనెటిక్వి కూడా ఉన్నాయి, సికిల్ సెల్ డిసీజ్ ఇంకా థాలసీమియా లాంటివి. ఇటువంటివి ఎంత తొందరగా పట్టుకుంటే అంత తొందరగా వాటికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి కరెక్ట్ మేనేజ్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి సాధారణంగా టెస్ట్ చేయించాలి అంటే మీరు శాంపిల్ తీసి ఒక సెంట్రల్ ల్యాబొరేటరీకి పంపించి అక్కడ హీమోగ్లోబిన్, ఐరన్, ఫెరిటిన్ ఇంకా మరిన్ని పారామీటర్స్ మెజర్ చేస్తే కానీ మీరు ఒక కరెక్ట్ డయాగ్నోసిస్కి రాలేరు. ఇవాళ అది చూస్తే మీరు గ్రామాల్లో యాక్సెస్ లేదు అండ్ కేవలం హీమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నారు. ఆ కేవలం హీమోగ్లోబిన్ టెస్ట్ చేయడం వల్ల రక్తహీనత ఉందని తెలుస్తుంది, కానీ దేనివల్ల అవుతుంది, దాన్ని ఎలా సరిగ్గా ట్రీట్ చేయొచ్చు అన్నది తెలిసే ఛాన్స్ లేదు. దానికోసం మేము తయారు చేసిన డివైస్ ఈ చిన్న మల్టీప్లెక్స్ మైక్రోఫ్లూయిడిక్ డివైస్. ఇందులో మీరు ఒకే ఒక్క డ్రాప్ ఆఫ్ బ్లడ్ వేసి మూడు ఐరన్, హీమోగ్లోబిన్ ఇంకా ఫెరిటిన్ని మెజర్ చేయొచ్చు. ఫెరిటిన్ అన్నది మీ బాడీలో ఐరన్ని స్టోర్ చేసే ప్రోటీన్. ఐరన్ తగ్గడం వల్ల అనీమియా వస్తుంది. ఆ ఐరన్ తగ్గిపోయి ఫెరిటిన్ కూడా తగ్గిపోతే అప్పుడు మీరు ఇంకా అగ్రెసివ్గా ఇంజెక్షన్ ఐరన్ లేదా ఓరల్ ఐరన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఈ రక్తహీనత సమస్య అనేది ఎందుకు వస్తుంది సార్? ఈ పరికరం ద్వారా దాన్ని పూర్తి స్థాయిలో ఇందాక అన్నారు ఫెరిటిన్ కానీ, హిమోగ్లోబిన్ కానీ, ఐరన్ కానీ, దాన్ని ఏ స్థాయిలో గుర్తించడానికి? ఎందుకంటే ల్యాబ్లో పరీక్ష చేసినప్పుడు డిఫరెంట్ కెమికల్స్ వేసిన తర్వాత దాన్ని గుర్తిస్తారు. కానీ ఇక్కడ జస్ట్ ఒక డ్రాప్ బ్లడ్ వేయడం వల్ల దాన్ని ఇది ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తుంది?
ఓకేనండి. సో మీరు అన్నట్టుగానే ల్యాబ్లో కెమికల్స్ని వేసి టెస్ట్ చేయడం అన్నది నడుస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఎలా నడుస్తుంది అంటే ఒక చిన్న డ్రాప్ ఆఫ్ బ్లడ్ వేస్తే అది మీకు 3 చోట్ల చేరుతుంది. ఆ 3 చోట్ల చేరిన తర్వాత ఇందులో కూడా మీరు అన్నట్టుగా చిన్న కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ బ్లడ్ కలిసినప్పుడు దాని కలర్ మారుతుంది. సో ఆ కలర్ ఎలా మారింది అన్నది మేము పసిగట్టి దాన్ని బట్టి మేము డయాగ్నోస్ చేయగలం కి ఇందులో ఫెరిటిన్ శాతం ఎంత ఉంది అన్నది. సో ఇదంతా ఆప్టికల్ ప్రిన్సిపల్ మీద నడుస్తుంది. ఇందులో ఒక లైట్ మేము రిఫ్లెక్ట్ చేస్తాము. దాన్ని మేము ఒక సెన్సర్తో గ్రాస్ప్ చేస్తాము. సో ఈ రెండు పట్టుకోవడం వల్ల మేము ఐరన్, హిమోగ్లోబిన్ ఇంకా ఫెరిటిన్ ఎగ్జాక్ట్ నంబర్ చెప్పగలము with less than 2% error.
ల్యాబ్లో పరీక్ష చేసిన తర్వాత కెమికల్స్ వేసి ఆ రీడింగ్ వేసి అన్నీ చూస్తారు కదా. ఇప్పుడు ఈ విధంగా పరీక్ష ఈ పరికరానికి సంబంధించి మీరు కనిపెట్టారు కదా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే ఎన్ని రోజులు పట్టింది పరికరం తయారు చేయడానికి, దీనికోసం ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు, ట్రయల్ ఏ విధంగా చేశారు, ప్రస్తుతం ఇది ఏ స్టేజ్లో ఉంది?
ముందు ఇది టెక్నికల్ రెడీనెస్ లెవెల్ స్టేజ్లో ఇది 4 TRL 4లో ఉంది. అంటే ఇది పైలట్ టెస్టింగ్కి ఆల్మోస్ట్ రెడీగా ఉంది. అండ్ మేము అసలు స్టార్ట్ ఎలా చేసాము అన్నది చూస్తే మేము ముందు సికిల్ సెల్ డిసీజ్ని ట్యాకిల్ చేయాలని చూసాము. ఎందుకంటే సికిల్ సెల్ డిసీజ్ అన్నది స్పెసిఫిక్గా మీకు ట్రైబల్ పాపులేషన్లో చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఆ ట్రైబల్ పాపులేషన్కి యాక్సెస్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. అండ్ సికిల్ సెల్ డిసీజ్లో ఒక సింగిల్ పెయిన్ వచ్చినా కూడా పెయిన్ క్రైసిస్ అంటారు. ఆ పెయిన్ క్రైసిస్ వచ్చినప్పుడు మనిషి నిలబడలేడు, అంత పెయిన్లో ఉంటాడు. సో దాన్ని మేము పసిగట్టడానికి స్టార్ట్ చేసాము. అలా చేస్తూ చేస్తూ అర్థమైంది ఏంటి అంటే ఐరన్ ఓవర్లోడ్ అన్నది చాలా డేంజరస్ అని. ఐరన్ తగ్గినా డేంజరే, పెరిగినా డేంజరే. అలాంటప్పుడు మొత్తం అనీమియాని ఎందుకు ట్యాకిల్ చేయకూడదు? రక్తహీనతలో నేను చెప్పినట్టుగా కొన్ని రకాలు ఉంటాయి. ఏ రకం ఏంటి అన్నది పసిగట్టడానికి 3 ఉంటే చాలు, ఐరన్, హిమోగ్లోబిన్ ఇంకా ఫెరిటిన్. సో ఈ 3 తయారు చేయాలని నేను నా తో పాటు ఉన్న టీమ్మేట్స్ మేము డిసైడ్ చేసాము. చేసిన వెంటనే ఐఐటి బాంబేలో ప్రొఫెసర్ రోహిత్ శ్రీవాస్తవ కింద పనిచేస్తున్నప్పుడు నేను ఇదేంటి ప్రాజెక్ట్ టైటానియం అని ఐఐటి బాంబేది ఇనిషియేటివ్ అది, వాళ్ళు మాకు ఇనిషియల్ క్యాపిటల్ ఇచ్చారు. అది కాకుండా Atal incubation centre, CCMB centre for cellular and molecular biology వాళ్ళు కూడా క్యాపిటల్ ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2 ministries, ministry of electronics and information technology ఇంకా మినిస్ట్రీ ఆఫ్ కామర్స్, ఇద్దరు కూడా మాకు through TIDE 2.0 and startup India seed fund మాకు క్యాపిటల్ ఇచ్చారు. సో ఇప్పటివరకు మేము పూర్తిగా government and corporate social responsibility మీద తయారు చేయగలిగాము. ఎందుకంటే ఈ ప్రాబ్లం అన్నది గ్రామాల్లో ఇంకా యాక్సెస్ లేని చోట్ల చాలా ఎక్కువగా ఉంది. సో ఇనిషియల్గా వాళ్ళకి ఎలాగోలా ఇంపాక్ట్ఫుల్గా ఏదైనా చేయాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశాము.
దీన్ని ఎట్లా డిజైన్ చేశారు? దీనిలో అంటే మామూలుగా ఈ బ్లడ్కి సంబంధించి ఒక డ్రాప్ వేసినప్పుడు దాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించారు?
చాలా మంచి క్వశ్చన్. సో మీరు చూస్తే 3 చాలా ఇంపార్టెంట్ పార్ట్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి వచ్చేసి మీరు అన్నట్టుగా ఒక డ్రాప్ బ్లడ్ని మీరు కరెక్ట్గా పంపించగలగాలి ఛానల్స్కి, దాన్ని మైక్రోఫ్లూయిడిక్స్ అంటారు. అది మెకానికల్ ఇంజనీరింగ్ లేదా మటీరియల్ సైన్స్లో వస్తుంది. రెండోది వచ్చి ఎలక్ట్రానిక్స్, ఎందుకంటే నేను చెప్పిన లైట్ రిఫ్లెక్ట్ చేయడం కానీ సెన్స్ చేయడం కానీ ఆ రెండు ఎలక్ట్రానిక్స్లో వస్తాయి. మూడోది వచ్చేసి బయాలజీ, ఎందుకంటే అందులో మీరు వేసే కెమికల్ ఎలాంటి కెమికల్ వేయాలి, అది స్టేబుల్గా ఉండడం కోసం ఎలాంటిది సెలెక్ట్ చేయాలనేది bio. So bio, electronics and mechanical ఇంజనీరింగ్ని కలిపి తయారు చేసాము ఈ ప్రోడక్ట్. మెయిన్గా ఈ మూడింటిని పసిగట్టడానికి ఎలాగా అన్నది చూసాము. యాప్టమర్ అన్నది ఒక ఈ మధ్య కొత్తగా వస్తున్న ఒక సీక్వెన్స్. సో ఇంతకుముందు మీరు యాంటీబాడీ బేస్డ్ టెస్టింగ్ చేసేవారు. యాంటీబాడీని టెస్ట్ చేయాలి అంటే మీరు ఎలకను లేకపోతే ఒక గుర్రాన్ని లేకపోతే ఒక క్యామెల్ని పట్టుకొని ఆ క్యామెల్కి మీరు ఒక యాంటీజెన్ ఇచ్చినప్పుడు అది యాంటీబాడీ తయారు చేస్తుంది. ఇప్పటి వరకు అది వాడుతూ వచ్చారు. కాకపోతే మేము వాడుతున్నది యాప్టమర్. యాప్టమర్తో ఏంటి అంటే మీకు ఒక ప్రోటీన్ది స్ట్రక్చర్ ఇలా ఒక పర్టికులర్ షేప్లో ఉంటాయి. అంటే మీరు ఒక లాక్లా ఆలోచించండి. ఈ యాప్టమర్ వచ్చేసి ఒక కీలా ఫిట్ అవుతుంది దాంట్లో. సో ఆ కీ ఫిట్ అయినప్పుడు కలర్ మారుతుంది. ఆ కలర్ని మేము పసిగట్టగలం ఆన్ ఫెరిటిన్.
ఏ స్టేజ్లో ఉంది మీ రీసెర్చ్కి సంబంధించింది ఈ ఎక్విప్మెంట్ కానీ ఏ స్టేజ్లో ఉంది?
6 నెలల్లో మార్కెట్లోకి వస్తున్నాము దీన్ని తీసుకొని. సో ప్రస్తుతానికి మేము పైలట్ టెస్టింగ్ స్టేజ్కి వెళ్ళబోతున్నాము. ల్యాబ్లో మేము ఆల్రెడీ మాది లెస్ దెన్ 5% ఎర్రర్ రేట్ ఉంది హిమోగ్లోబిన్కి. దాన్ని ఇంకా తగ్గించి ఇంకా ఒక 2 లేదా 1.5% ఎర్రర్ రేట్కి తీసుకొచ్చి 50 to 100 రూపీస్లో ఫైనల్ టెస్ట్ మూడింటిది టెస్ట్ అయ్యేలాగా. ఇవాళ మీరు చూస్తే 1200 రూపాయలు అవుతుంది ఖర్చు. దాన్ని మేము ఒక 50 నుంచి 100 రూపాయలు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? ఎందుకంటే ఈ మూడు రకాల బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి మీరు చెప్పే దాంట్లో, ఈ మెకానికల్ కానీ, ఎలక్ట్రికేషన్ కానీ, బయోకెమి ఆ టైప్ మూడు యూజ్ చేసి దీని పరికరం కనిపెట్టారు. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను ఎంబీబీఎస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజ్లో చేశాను. 2017లో జాయిన్ అయ్యాను. ఆ ఏడాది నీట్లో నా ఆల్ ఇండియా ర్యాంక్ 309. ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫెలోషిప్ చేయడానికని చూస్తున్నప్పుడు ఒక ప్రొఫెసర్తో నేను సికిల్ సెల్ డిసీజ్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాను. ఆయన నన్ను ఐఐటి బాంబేలో అయితే కనుక ప్రొఫెసర్ శ్రీవాస్తవ కింద మంచి ల్యాబ్ ఫెసిలిటీ అది దొరుకుతుంది అన్నారు. అక్కడ నేను వెళ్ళి బయోడిజైన్ ఫెలోషిప్ పూర్తి చేశాను.
చివరిగా ఒక ప్రశ్న, మీకు ఈ ఎక్విప్మెంట్కి సంబంధించి అంటే మొత్తం ట్రయల్ 6 మంత్స్లో లాంచ్ అయిపోతాను అంటున్నారు. గవర్నమెంట్కి సంబంధించిన అనుమతులు కానీ, ఎందుకంటే ఒకటి మార్కెట్లో బయటికి తీసుకురావాలంటే దానికి సంబంధించి డిఫరెంట్ స్టేజెస్లో పర్మిషన్స్ రావాల్సి ఉంటుంది కదా, ఆ పర్మిషన్ ఏ దశలో ఉన్నాయి, బయట మార్కెట్లో ఎలా సేల్ చేయడానికి ఎట్లా?
రెండు రకాలుగా హ్యాండిల్ చేస్తున్నాం దాన్ని. ప్రస్తుతానికి మా డివైస్ పేటెంట్ అప్లై చేశాము. అండ్ మా కార్ట్రిడ్జ్కి కూడా మేము పేటెంట్ అప్లై చేయడం జరిగింది ఐఐటి బాంబేకి త్రూ. సిడిఎస్సిఓ లైసెన్స్ అన్నది కావాల్సి ఉంటుంది. సో సిడిఎస్సిఓ టెస్ట్ లైసెన్స్ కోసం మేము ఒక 2 మంత్స్ దూరంగా ఉన్నాం అంతే. So CDSCO test licence apply చేసి తర్వాత పైలట్ లైసెన్స్ అప్లై చేస్తాము. ఐఐటి బాంబేలోనే ISO 13485 facilities ఉన్నాయి. ISO 13485 ఉంటే సిడిఎస్సిఓ అన్నది చాలా సింప్లిఫై అవుతుంది. అది కాకుండా గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ అంటే GMP facility కూడా కావాల్సి ఉంటుంది ఇలాంటి మ్యానుఫ్యాక్చర్ చేయడానికి. ఎందుకంటే బయాలజీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి స్టెరిలిటీ అన్నది చాలా ఇంపార్టెంట్. సో వాటికి కూడా కావాల్సిన అగ్రీమెంట్స్ కానీ అప్రూవల్స్ కానీ ఐఐటి బాంబే నుంచి ఇంకా Indian Institute of Science Bengaluru నుంచి తీసుకోవడం జరిగింది. సిడిఎస్సిఓకి అప్లై చేయడం అన్నది ఒక 2 మంత్స్ అవే. సో అది అయిపోయిన తర్వాత వెంటనే మార్కెట్లోకి within 4 months after that.
సాధారణంగా రక్తహీనతను సులభంగా తీసుకోవద్దని చెప్పి కూడా డాక్టర్ సూర్య చెప్తున్నారు. దానివల్ల కేవలం మామూలు రోగాలే కాకుండా ప్రాణాంతకమైన రోగాలు కూడా తలెత్తే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలాంటి వాటిని అరికట్టడానికి గ్రామీణ స్థాయిలో కూడా సులభంగా చేసేలా కూడా ఈ పరికరం రూపొందించినట్టు కూడా సూర్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.